ఇటీవల వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణకు హైదరాబాద్లో ఓ అభినందన సభ జరిగింది. ఈ సభకు IT మంత్రి, mangalagiri ఎమ్మెల్యే నారా లోకేష్ హాజరయ్యారు. వివరాలు ఇలా ఉన్నాయి. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా హీరో నందమూరి బాలకృష్ణ వల్లనే సాధ్యమవుతుందని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. ఇటీవల వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన బాలకృష్ణను హైదరాబాద్లోని ఓ హోటల్లో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ 50 ఇయర్స్ ఇండస్ట్రీ, సినిమా, సేవా కార్యక్రమాలు, టెలివిజన్ షోస్, పాలిటిక్స్ ఎందులోనైనా బాలయ్య నెంబర్ 1. విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు తరువాత రాజకీయాల్లో హ్యాట్రిక్ సాధించిన ఒకే ఒక్క మాస్ మహారాజ్ బాలయ్య. హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, కానీ మాస్ మహారాజ్కు డై హార్డ్ ఫ్యాన్స్ ఉంటారు. 1974లో తాతమ్మ కలతో మొదలైన సినీ ప్రయాణం అఖండ 2 వరకు వచ్చింది. అందరికీ ఏజ్ పెరుగుతుంది, కానీ బాలయ్యకు క్రేజ్ పెరుగుతుంది. ఇప్పటికీ 109 సినిమాల్లో హీరోగా చేశారు. 100 రోజులు కాదు, 1000 రోజులు ఆడిన సినిమాలు ఉన్నాయి. ఎవరైనా ఒక జానర్లో సక్సెస్ అవుతారు, కానీ అన్ని జానర్స్లో సినిమాలు తీసి ముద్ర వేసిన కథానాయకుడు బాలయ్య. పౌరాణికం, జానపదం, చారిత్రకం, ఆధ్యాత్మికం, socio fantasy, biopic, science fiction ఇలా పాత్ర ఏదైనా బాలయ్యకే సాధ్యం. గౌతమిపుత్ర శాతకర్ణి అని మీసం మెలేసిన, అఖండ అని గర్జించిన బాలయ్యకే చెల్లింది. రాముడు, కృష్ణుడిలో మనకు తెలిసిన రూపం నందమూరి తారక రామారావు గారిది. మళ్ళీ అంతటి చూడచక్కని రూపం, నట విశ్వరూపం బాలయ్య బాబుదే. శ్రీరామరాజ్యం చిత్రంతో మళ్లీ మనందరికీ మరోసారి ఎన్టీఆర్ని గుర్తుకు తెచ్చారు. బాలయ్య నిర్మాతల హీరో, దర్శకుల హీరో, అభిమానుల హీరో. తన సినిమానే కాదు, సినిమా పరిశ్రమ కూడా బాగుండాలి అని భావించే నిజమైన హీరో. ఇప్పుడు ఓటీటీ వంతు వచ్చింది. బాలయ్య అక్కడా దుమ్ము రేపుతున్నారు. బాలయ్య షో చేస్తే రేటింగ్స్ రాకెట్లా దూసుకెళ్తున్నాయి. ప్రేక్షకులకు అద్వితీయ వినోదాన్ని అందించారు. బాలయ్య అడుగు పెడితే ఎక్కడైనా అన్స్టాపబుల్ అని ఆయన చేసిన రియాలిటీ షోనే నిదర్శనం. అన్స్టాపబుల్తో బాలయ్య ఓటీటీలో కూడా సత్తా చాటారు. 3 నంది అవార్డులు, సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డులు వచ్చాయి. బాలయ్య అంటే భోళాశంకరుడు. స్వచ్ఛమైన మనసు బాలయ్యది. ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతాడు. దాపరికం లేదు. ముందొక మాట వెనుక ఒక మాట ఉండదు. అది బాలయ్య స్టైల్. ప్రజలకు కష్టం వచ్చినప్పుడు సాయంలో ముందుంటారు. 2009 కృష్ణా వరదల్లో ముందుకు వచ్చి సాయం చేశారు.
కరోనా సమయంలో ధైర్యంగా అఖండ సినిమా పూర్తి చేసి ఇండస్ట్రీలో ధైర్యాన్ని నింపారు. ఆ సమయంలో ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలకు 50 లక్షల రూపాయలు చొప్పున సాయం చేశారు. మరో 25 లక్షలు కరోనా విపత్తు సహాయం కోసం ఇచ్చారు. ఇంకా ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్, సినీ నటి జయసుధ, పలువురు సినీ రాజకీయ రంగ ప్రముఖులు, బాలకృష్ణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.